సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా డాక్టర్ అశోక్ కుమార్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. పీహెచ్సీ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు అంటూ నినాదాలు చేశారు. ప్రజలు తమ ఇళ్ల పరిసర ప్రాంతాలలో దోమలు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మలేరియా అధికారి ఖాదర్ బాషా, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Good morning to all. ఈరోజు మలేరియా వ్యతిరేక మహోత్సవాల సందర్భంగా సంగం పిహెచ్సిలో ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మలేరియా అనేది వర్షాకాలంలో, రానున్న కాలంలో అంతా వర్షాకాలం కాబట్టి మనకు మలేరియా కేసెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ మలేరియాని మనం రాకుండా చాలా అరికట్టాల్సి వస్తుంది. మలేరియాలో మెయిన్గా మనకు ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వలన వస్తుంది. దానివల్ల జ్వరము, తలనొప్పి, తల తిరగడం, వామిటింగ్ వచ్చినట్టు ఉండడం, బాడీ పెయిన్స్ లాగా అనిపిస్తాయి. అలా ఎవరికైనా అనిపించినప్పుడు ఎడల దగ్గరలో ఉన్నటువంటి ఏఎన్ఎం గారిని సంప్రదించాలి. సంప్రదించిన వెంటనే అక్కడ మనకు కావాల్సినటువంటి ఆర్డీటీ కిట్స్ కానీ లేదా స్మి స్మియర్స్ కానీ మన పిహెచ్సిలో చేస్తాం. లేదు <clears throat> జ్వరం తీవ్రత ఎక్కువగా అట్లా ఉన్నప్పుడు పిహెచ్సి ఖచ్చితంగా వచ్చి అందుబాటులోకి రావాలి. అలానే మనకు మెయిన్గా మన పరిసర ప్రాంతాల్లో వర్షపు నీటిని నిలవకుండా చూసుకోవాలి. దానివల్ల మనకు మలేరియా రాకుండా మెయిన్గా చూసుకోవచ్చు. దాంతోపాటు ఇంట్లో పరిసర ప్రాంతాలు కానీ ఎక్కువ నిల్వ ఉంచి వా నీళ్ళని తాగడం, అలాగే దోమతెరలు ఖచ్చితంగా వాడుకొని ఈ మలేరియా అనేది రాకుండా మనం ప్రత్యేకంగా చూసుకోవాలి. ఎక్కువ ఇబ్బందులుండి వారం నుంచి రెండు వారాలు జ్వరాలు అలా వచ్చిన యెడల వెంటనే పిహెచ్సికి వచ్చి డాక్టర్ గారిని మనం సంప్రదించాలి. లేని యెడల అది ఎక్కువ పెరిగిన టైంలో కూడా మనకు ఎక్కువ వీక్నెస్ వల్ల కూడా రెండు వారాల నుంచి నాలుగు వారాల వరకు ఎక్కువ ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మలేరియాని నెగ్లెక్ట్ చేయొద్దు, దాన్ని మనం వ్యతిరేకంగా పోరాడుతున్నాము. కాబట్టి ఎలాంటి ఇబ్బందులైనా సరే దగ్గరలో ఉన్నటువంటి ఏఎన్ఎంని, ఆశాని పిహెచ్సికి వచ్చి సంప్రదించాలని కోరుకుంటున్నాము.